ఆర్మూర్ సహాయకుల యొక్క సమావేశానికి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు ఖర్గే గారు నిర్వహించినటువంటి మరి అత్యంత అనుభవమైనటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు అతిథిగా వచ్చారు. వారితో పాటు మన జిల్లా జిల్లాకు పెద్ద దిక్కు మరి కాంగ్రెస్ పితామహులు మాజీ మంత్రివర్యులు ఇలా ఈ parliament election incharge Sudarshan Reddy గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మాండ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మన జిల్లా ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారికి, మరి వినయ్ రెడ్డి గారికి, ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, అదేవిధంగా గడు గంగాధర్ గారికి, అదేవిధంగా ఆర్కెల్ నరసారెడ్డి గారికి, నాగేష్ రెడ్డి గారికి, సునీల్ రెడ్డి గారికి, మరి చాలామంది ఉన్నారు ఇక్కడ, ఆకుల లలిత గారికి, మరి తాయబిన్ హమ్దాన్ గారికి, పెద్దలారా వేదిక మీద ఉన్న పేరు పేరున అందరికీ కూడా, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ సోదరులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా, మరి పత్రికా విలేకరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఇవాళకి మూడున్నర నెలలు అయింది. గతంలో మనము డిసెంబర్లో ఎన్నికలు జరిగినప్పుడు ఆరు గ్యారంటీల గురించి చెప్పాం. అది నాది మన స్థానిక నాయకుల మాట కాదు, వినయ్ కుమార్తో లేకుంటే ఇంకా రేవంత్ అన్నదో కాదు, సోనియమ్మ మాట అని చెప్పినాం. చెప్పినప్పుడు రాష్ట్ర ప్రజలు మరి నమ్మి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఇవాళ మన నిజామాబాద్ జిల్లాలో అక్కడ నేను గెలవడం జరిగింది, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు గెలవడం జరిగింది. అదేవిధంగా మనకు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పది సంవత్సరాలు మనం చూసినాం. ఇవాళ ఈ ప్రాంతానికి నేను కొత్తగా ఏం కాదు, తెలంగాణ ఉద్యమంలో మొత్తం నందిపేట, మాక్లూరు ఇదంతా కూడా మేము తిరిగినాం. మరి తెలంగాణ వస్తే మరి ఏదో లాభం జరుగుతుంది, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పి ఆ రోజు పోరాటం చేశాం. ఇవాళ పది సంవత్సరాలు వచ్చిన తర్వాత మరి కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ పెడితే ఏమైంది? ఇవాళ కల్వ కుటుంబ కుటుంబం మొత్తం తెలంగాణ దోచుకున్నది. ఇవాళ బిడ్డ జైలుకు పోయింది, మరి అధికారం కోల్పోయినామని చెప్పి మతి స్థిమితం పోయి అయ్యా కొడుకులు ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నారు. ఇటు కేటీఆర్ ఒక విధంగా మాట్లాడుతున్నాడు, కేసీఆర్ ఒక విధంగా మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు కరువు వచ్చిందంట కాంగ్రెస్ పార్టీ వస్తే. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చింది? వానాకాలం ఎప్పుడు వస్తుంది? కరువు వచ్చింది కారణం ఏంటంటే మీరు పది సంవత్సరాలు మీరు పెండింగ్ ప్రాజెక్టులను అట్లనే ఉంచి ఒక గుంటకు నీళ్ళు ఇవ్వకుండా లక్ష కోట్లు ఏదైతే దోపిడీ చేసిండ్రో దానివల్ల ఇవాళ తెలంగాణలో కరువు వచ్చింది, మన నిజామాబాద్ జిల్లాలో కరువు వచ్చింది. ఇవాళ మేడిగడ్డ కట్టిరు, మీకు అందరు కూడా తెలుసు. మనం ఇప్పుడు నందిపేట ఏరియాలో చాలామంది మేస్త్రులు ఉన్నారు. ఒక మేస్త్రి కట్టిన ఇల్లే యాభై సంవత్సరాలు ఉంటుంది.
ఆయన ఇంజనీర్ కాదు. మరి కేసీఆర్ కట్టిన మేడిగడ్డ ఏమైందయ్యా అంటే మూడేళ్లలో మునిగిపోయింది, కురిగిపోతుంది. అన్నా అన్నారం సున్నీలా పలిగిపోతుంది. మరి ఇలా ఉన్న ముప్పై టీఎంసీ నీళ్ళు సముద్రం పాలు చేసి కట్టిన ప్రాజెక్టు కూలిపోతే ఇలా కరువు కారణమెవరు? మరి ఇంతకుముందు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ ఉండదు, మరి కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్ రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి రాదు అన్నాడు. ఇవాళ కరెంట్ వస్తలేదా? ఇవాళ పొలాలు ఎండిపోవడానికి రీజన్ ఏంటి? ఇవాళ భూగర్భ జలాలు అంటుకట్టడం, వీళ్ళు ప్రాజెక్టు కట్టడకపోవడం వల్లనే. మళ్ళీ ఇవాళ బిడ్డ జైలుకి పోయిందని అధికారం కోల్పోయిందని చెప్పి మళ్ళా మళ్ళీ రైతుల దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతున్నావు కేసీఆర్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలోనే ఆ రోజు చెప్పినట్టు మొట్టమొదటి సంతకం డిసెంబర్ ఏడవ తారీఖు నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఆరు గ్యారంటీ మీద సంతకం పెట్టడం జరిగింది. లాల్ బహదూర్ స్టేడియం మీ అందరూ కూడా చూశారు. తొమ్మిదవ తారీఖు నాడే మన తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మనము మన మహిళా సోదరులు అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసుకోవడం జరిగింది. ఇవాళ వరకు దగ్గర దగ్గర ముప్పై కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణం చేసిరు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుకోవడం జరిగింది. పెద్దలు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆ స్కీము మరి ఇవాళ మొత్తం నీరు గారిపోతుంది, పేదలు వైద్యం ఖరీదైపోతుంది, మరి చాలా ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఎంత పెద్ద రోగమైనా కానీ ప్రభుత్వ హాస్పిటల్లోనే కాకుండా మరి బయట కూడా కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం అందించడానికి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా ఇలా పేదవానికి రైతుకు కరెంటు బిల్లు ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఉచితంగా గృహాలకు కూడా ఇవ్వాలని చెప్పి రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఐదు వందలు రూపాయలకే సిలిండర్. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, మరి కోడలు వస్తే ఎక్కడ ఉండాలా, అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలా, ఎద్దు ఉంటే ఎక్కడ ఉండాలా, బర్రె ఉంటే ఎక్కడ ఉండాలా, మేకపోతే ఎక్కడ ఉండాలా అని మాట్లాడారు. పది సంవత్సరాలు ఎక్కడ కూడా ఎవరి పేదవానికి ఇల్లు ఇచ్చిన పాపాన పోలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఇందిరమ్మ ఇల్లు కట్టియబోతున్నది. ఇవాళ ఎలక్షన్ కోడ్ కాగానే మీ దగ్గరకు వస్తారు ఇవి ఆఫీసర్లు. ఇవాళ చెప్పిన పని చెయ్యాలి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఇవాళ కేసీఆర్ ఏడు లక్షల రూపాయలు అప్పు చేసి తెలంగాణ చిప్పచేతికి ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం చెప్పినే చేయాలని చెప్పి ఇవన్నీ స్కీములు అమలు పరుస్తూ ఉన్నాం. ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎవరికైనా నువ్వు ఉద్యోగం ఇచ్చినవా? ఇవాళ నువ్వు ఎవరికైనా పేదోనికి ఇల్లు ఇచ్చినవా? ఎవరికైనా మూడు ఎకరాల పొలం ఇచ్చినవా? పది సంవత్సరాలు చేయలే కానీ ఇవాళ మూడు నెలలకే ఏదో మాట్లాడుతూ ఉన్నారు. అప్పు చేసి మొత్తం తెలంగాణ అప్పులపాలు చేసి మరి కుటుంబ పరిపాలన చేసి మొత్తము ఇవాళ తెలంగాణను సర్వనాశనం చేసినటువంటి కేసీఆర్ నీ ఏ దాంట్లో స్కీమ్ లేదు చెప్పు. గొర్రెల దాంట్లో అవినీతే, చేపల దాంట్లో అవినీతే, ప్రతి దాంట్లో లాస్ట్కి చివరికి మనం పోయినసారి ఏసంగి వడ్ల మీద అందులో కూడా పది కిలోల కడత కొట్టింది, మీకు అందరు కూడా తెలుసు.
ఇవాళ మనం వేసానికి వడ్లు కొంటున్నాం, ఎక్కడ కూడా కరత లేదు, ఎక్కడ కూడా పది కిలోల కరత లేదు. ప్రతి గింజ ప్రభుత్వం కొంటుంది. మీరు అందరూ కూడా ఇవాళ నాకు తెలిసి ఇవాళ మరి అందరు రైతులందరూ కూడా చాలా బిజీగా ఉన్నారు. ఇది హార్వెస్టింగ్ సీజన్, వడ్లు కోస్తూ ఉన్నారు, వడ్లు అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక పదిహేను ఇరవై రోజులు బిజీ ఉంటారు. అయినా కానీ ఇవాళ ఎన్నిక వచ్చింది, మరి మూడు నెలలకే మళ్ళీ పార్లమెంట్ ఎన్నిక వచ్చింది. గతంలో మనము ఏం తప్పు జరిగినా తెలియదు, కానీ ఇవాళ రాబోయే ఎన్నికల్లో పార్లమెంటులో మన పెద్దలు జీవన్ రెడ్డి గారిని మనం ఆర్మూర్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అడగచ్చు, ఇక్కడ ప్రభుత్వం వచ్చింది కదా, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కదా, మరి కేంద్ర ప్రభుత్వంతో మనకేం సంబంధం అని. నేను అడుగుతా ఉన్న పది సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ పునర్విభజనలో జరిగినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో అవి కూడా కంప్లీట్గా కాలే, మనకు రావాల్సిన హక్కులు ఇంకా రాలే. ఇవాళ అదేవిధంగా అన్ని కూడా మనకు పెండింగ్ ప్రాజెక్టులు ఇంకోనే కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు రైతులకు ముఖ్యంగా నేను చేస్తా ఉన్నా, ఇదంతా రైతుల ప్రాంతం. ఇవాళ పసుపు బోర్డు అన్నారు, ఎక్కడ పసుపు బోర్డు కనబడతలే. ఇవాళ ఓన్లీ పేపర్ మీదే ఉంది. ప్రధానమంత్రి అనౌన్స్ చేసిన పసుపు బోర్డు కూడా పేపర్ మీదే ఉంది, ఎక్కడ కనబడతలే. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర రావాలంటే చట్టబద్ధత చేయాలని పార్లమెంట్లో బిల్లు చేయాలని రాహుల్ గాంధీ గారు అడిగితే బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. ఇవాళ మనం బీసీ కులగణన చేయాలని అనుకుంటున్నాం. బీసీల స్థితిగతులు ఏంటివి, మరి బీసీల బతుకులు ఎట్లా బాగుపడాలని మనం రా జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో మనం బీసీల కులగణన చేయాలని అంటే బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటలేరు. మన తెలంగాణలో మొట్టమొదటి రాష్ట్రం ఒక వంద కోట్లు ఇచ్చి మరి తెలంగాణలో మనం ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి మొత్తం బీసీ గణన చేపిస్తా ఉన్నాం. ఇవాళ రైతుల కూలీల ప్రాబ్లం ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశం లెవెల్లో అధికారంలోకి వస్తే, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే మనకు ఉపాధి హామీ కూలీలకు మూడు వందల రూపాయలు రోజుకు వస్తాయి. అది కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నాం. ఇవాళ ఉపాధి హామీ కూలీ ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ ఏమైంది, వంద రూపాయలు కూడా వస్తున్నాయి ఉపాధి హామీ కూలీలకు. అది కూడా ఇలా వ్యవసాయానికి అనుసంధానం చేయడం వల్ల వ్యవసాయానికి లాభం అవుతుంది, రైతు గిట్టుబాటు ధర వస్తుంది, మన పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయి. అదేవిధంగా మనకు రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే మనం రుణమాఫీ చేస్తామని అన్నామో అది కూడా మన జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంటే తొందరగా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇవాళ ఏదో రాముడి పేరు మీద ఇలా అక్షంతల పేరు మీద ఓట్లు అడగడం కాదు. ఇంతకుముందు ఐదేళ్ల కింద మనం కవితను గెలిపించుకున్నాం. అంతకుముందు కేసీఆర్ కూతురు అని చెప్పి ఏదో చేస్తుంది అనుకుంటే ఆమె ముఖ్యమంత్రి కూతురు అయి కూడా ఏం చేయకుంటే మరి మన ప్రాంతం రైతులే మరి ఏ విధంగా మన ఇంటికి పంపించిండ్రో అదేవిధంగా ఇలా అరవింద్ను కూడా మరి మాట ఇచ్చి తప్పింది. కాబట్టి నేను అడుగుతా ఉన్నా, అరవింద్, నువ్వు ఐదు సంవత్సరాల్లో ఏం చేసావో పార్లమెంట్లో చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక వైట్ పేపర్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
మరి వాళ్ళ ఏం చేయబోతున్నామో మళ్ళా గెలిచిన తర్వాత మళ్ళీ అడుగుతున్నావు కదా, దేని కొరకు ఓట్లాడుతున్నావు అంటే దానికి కూడా సమాధానం లేదు. కాబట్టి ఈ పని చేయని నాయకులకు, ఈ గర్వం ఉన్నటువంటి నాయకులకు, ఈ ఆఫీసులు ఢిల్లీ చుట్టూ తిరిగే నాయకులకు కాదు మనం ఓట్లేయాల్సింది. జీవన్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల ప్రజలలో ఉంటారు. స్వయాన ఒక అడ్వకేటు, ఐదు సార్లు ఆరు సార్లు మరి లెజిస్లేటర్గా అనుభవం ఉంది. ఇవాళ అసలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మనం ఢిల్లీకి పంపిస్తే పార్లమెంట్లో మన రైతుల పక్షాన కొట్లాడే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇంకా మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఆయన అనుభవజ్ఞుడు, పెద్ద సీనియర్ కాబట్టి కేంద్రంలో మంత్రి కూడా అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి చక్కటి అవకాశం ఉంది. ఇవాళ గతంలో జరిగిన తప్పులను మనము సవరించుకొని ఇవాళ రే రేపు ఆరో తారీఖు మన పెద్దలు రాహుల్ గాంధీ గారు వచ్చి జాతీయ స్థాయిలో మన పార్లమెంటు అధికారం వచ్చిన తర్వాత ఏమేం చేయబోతున్నాము, పేదలకు ఏం చేయబోతున్నాము, రైతులకు ఏం చేయబోతున్నాము, కర్షకులకు ఏం చేయబోతున్నాము, కార్మికులకు ఏం చేయబోతున్నాము, విద్యార్థులకు ఏం చేయబోతున్నాము, అదేవిధంగా మహిళలకు ఏం చేయబోతున్నాము అని చెప్పడానికి ఐదు గ్యారంటీల పేరు మీద రేపు మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రారంభించడం, ప్రకటించడం జరుగుతూ ఉంది. రేపు ఆ ప్రకటించినటువంటి ఆ ఐదు గ్యారంటీలను ఏదైతే రేపు ప్రకటిస్తారో మన రాహుల్ గాంధీ గారు, వాళ్ళందరూ ఆ గ్యారంటీలన్నింటినీ కూడా ఇంటింటికి మనం అందరూ కూడా తీసుకెళ్లి ప్రతి ఓటర్ను చైతన్యపరిచి మనం ఆర్మూర్ నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతోని మన కాంగ్రెస్ పార్టీని జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీకందరూ కూడా కోరుతూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్ఏ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. ధన్యవాదాలు.